ఎంత అరటిపళ్ళు ఎలా?
డజన్ యాభై అరవై అమ్మ.
ఆవు పిల్ల చూస్తున్నావా? నువ్వు చూస్తున్నావా నన్ను? చూస్తున్నావా? నన్ను చూస్తున్నావా? ఎక్కడి నుంచి చూస్తున్నావు? ఎక్కడి నుంచి చూస్తున్నావు? బనానా కావాలి నీకు? బనానా ఇస్తాము, ఇస్తా బనానా. నువ్వు గడ్డి తిన్నావుగా, నువ్వు తిను, నువ్వు తిను. దీనికి సరే తినేసి. చిన్న బిడ్డకి ఇవ్వని, చిన్న బిడ్డకి ఇవ్వాలి కదా. నువ్వు తినేస్తే ఎలా చెప్పు? నువ్వు తినేస్తే ఎలా? నువ్వు తినేస్తే ఎలా? దా తినద్దా? నువ్వు తినేస్తే ఎలా? నువ్వు గడ్డి తింటున్నావుగా, తిను, నువ్వు తిను, గడ్డి తిను. దానికి ఈ ఆ చివరి వేయాలి, చివరి. తినింది. <laughs> అన్నిటికీ వచ్చినాయి, మీ అందరికి వచ్చినాయి, సమానంగా వచ్చినాయి కదా, సమానంగా వచ్చినాయి. గుడ్. మళ్ళీ రేపు రేపిస్తా, ఓకే? నువ్వు ఇది తింటావా? ఇది తినచ్చా నువ్వు? నీకు అక్కడ ఉందిగా తినలు. ఏం లాగుతున్నావు? ఏం లాగుతున్నావు? నా చున్నీ లాగుతున్నావా? నా చున్నీ. గడ్డి తినుపో, గడ్డి తిను. ఇంకేం లేవు, మళ్ళీ రేపిస్తా, రేపిస్తా మళ్ళా. రేపు తెస్తా, రేపు తెస్తానన్నాను. అది చిన్న బిడ్డకి అన్నయ్య వచ్చాక ఇస్తాడు, చిన్న బిడ్డకి ఇవ్వాలి. చింటన్నేడి, చింటన్నయ్య వస్తాడు, స్కూల్ వదిలేశారు, వస్తాడు. చిన్న బిడ్డ, చిన్న బిడ్డ ఇది. ఓకే తినేసి. అలా కనిపెట్టేసావు నా చేతిలో ఉందని, నీకు తెలిసిపోయిందా నా చేతిలో ఉందని? ఓకే బాయ్. పోనీ ఇంకా మీరు వచ్చారు.
అన్నం కూడా తింటాయంట ఫ్రెండ్స్. చూసారా, అన్నం కూడా తెచ్చేయచ్చు ఆవులకి. మిగిలిపోయిన అన్నము ఉంటుంది కదా ఇంట్లో, చపాతీలు అన్నీ తెచ్చేయచ్చు. చూసారా అన్నం ఎలా తింటుందో. ఇవి ఏంటంటే శివాలయంలో ఉంటాయన్నమాట ఆవులు. ఇదంతా శివుని గుడి, శివుని గుడిలో ఆవులు అన్నమాట. చింటన్నయ్య వచ్చాడు, చింటన్నయ్య.
ఏందమ్మా అదంతా పేడ?
నేను నువ్వు వచ్చావని చూడు ఎలా వచ్చేస్తుందో.
హాయ్ హాయ్ హాయ్.
ఇగో బండిలో నానా వెనకాల డిక్కీలో బనానా ఉంది, తీసుకొచ్చి పెట్టు దానికి. డిక్కీలో ఉంది బనానా.
వెనకనా?
ఇవన్నిటికి ఇప్పుడే పెట్టా. అన్నయ్య వస్తున్నాడు, చింటన్నయ్య వచ్చాడు. చింటన్నయ్య ఆవు పేడ తీసుకెళ్ళి గొబ్బిళ్ళు పెట్టుకుందామా? గొబ్బిళ్ళు గొబ్బెమ్మలు పెట్టుకుందామా ఆవు పేడ? వస్తున్నాడు ఉండు, అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య మాట తినేసి వచ్చేసావా నువ్వు? నువ్వు ఎక్కడికి వస్తున్నావు? నువ్వు తిన్నావు కదా, నువ్వు తిన్నావు కదా. ఇచ్చే ఇది వచ్చేస్తుంది నీకు. మళ్ళీ ఇస్తా, రేపిస్తా రేపిస్తా. చిన్న బిడ్డని తిన్నిస్తలేదు,
బాధపడుతున్నావా? బాధపడుతున్నావా?
తినింది అప్పటి నుంచి. ఓకేనా? ఇవాళ స్పోర్ట్స్ మీటా చూడు, అది ఇంకా చూస్తుంది చూడు, నిన్నే చూస్తుంది.
బయట
స్వెటర్ లాగుతుందేమో. ఇక గడ్డి పరకలే, గడ్డి తింటుంది.
గడ్డి తింటుంది.
ఈ తిను. మళ్ళా రేపు వస్తాను నేను, రేపు ఈవినింగ్ వరకు రాను మీ దగ్గరికి, సరేనా? రేపు వస్తాను. బాయ్ పెద్దోడా, బాయ్ తెల్లోడా, బద్దోడా. ఆ చూడు పైకి ఎక్కేసి ఎలా ఉందో.
ఏది?
ఇది ఎప్పుడు పైనే ఉంటుంది అది.
ఎందుకు
ఏమో మరి ఎంత పైకెక్కి చూస్తుంది అందరినీ బయట. లేదంటే అది ఏమైనా పొడుస్తుందో మరి. వీళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీ పొడుస్తుందమ్మ దాన్ని. ఓకే,
ఎంత క్యూట్గా ఉందో కదా.
క్యూట్గా ఉంది. పెద్దోడైపోతున్నాడు చూడు, జుట్టు వచ్చేసింది.
ఇక్కడ
అదిగో అక్కడ మనం స్టార్టింగ్లో చూసినప్పుడు ఎలా ఉండే అమ్మాయి అనుకుంటా, అమ్మాయి ఆవు.
అబ్బాయా? అబ్బాయా?
గోమాత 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 బాయ్. సారీ సారీ, చెప్పే బాయ్ చెప్పేసి మళ్ళీ రేపు వస్తాను.
బాయ్.
బాయ్ చిన్నోడా. చిన్నోడా ఏం చూస్తున్నావు? దా దా.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye friends, మరొక వీడియోతో కలుస్తా.